చాలా గొప్ప సినిమాకి నన్ను పిలిచి మాట్లాడమన్నందుకు నా జన్మ ధన్యంగా భావిస్తూ ఇంత గొప్ప సినిమా తీసినటువంటి నిర్మాత నారాయణ రెడ్డి గారికి దర్శకుడు ఏటా గారికి టెక్నీషియన్స్కి మొత్తం అందరికీ ముఖ్యంగా పాత్రికే మిత్రులకు హే తమిళారా మీరు మేన్ సక్సెస్ చేయాలి శభాష్ మీకు ఇక ఇక్కడ ఒక పెద్ద ఉన్నాడేనా కామారెడ్డి ఎమ్మెల్యే గారు కేసీఆర్ గారు ఓడిపోయారా నేను షాక్ రియల్లీ రియల్లీ రేవంత్ రెడ్డి గారు ఓడిపోయారా మళ్ళీ షాక్ కామారెడ్డి బిడ్డ వెంకటరమణ రెడ్డి గారు ఇద్దరి మీద గెలిచేడా అమ్మ ఎమ్మ అమ్మ ఎవడైనా ఆయన చూడాలరా బాబు అనుకున్నా నిజంగా చూడాలనుకున్నా తెలుసో సారు కానీ ఒక్కసారి చూడాలనిపించింది ఈ రజా కార్య వారిని చూసా సభాష్ వారికి మన హార్మూర్ రెడ్డి గారు మీ ఇద్దరు దెబ్బ వల్ల ఈవేళ నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు తెలంగాణలో ఐదు ఎంపీలు ఆరు ఎంపీలు కూడా ఈవేళ ఏకంగా పదిహేను ఎంపీలకి మేము సిద్ధం అని చేశారు మహానుభావ ఓకే వందనాలు మీకు ధన్యవాదాలు మీకు మిత్రులరా ఫస్ట్ ఒక పాప ఎవరో సర్దార్ వల్లభాయ్ పటేల్ జిందాబాద్ ఉంది శభాష్ అమ్మ ఎవరు వై బికాస్ భారతదేశములో ఐదు వందల అరవై ఏడు పైగా సంస్థానాలు ఉంటే ఆ రోజుల్లో ముఖ్యంగా కశ్మీర్ జునాగఢ్ ట్రావెన్ కోర్ నిజాం స్టేట్ ఈ నలుగురు కూడా మేము భారతదేశంలో విలీనం కావు జునాగఢ్ అండ్ నిజాం స్టేట్ వీ వాంట్ జాయిన్ ఇన్ పాకిస్తాన్ ట్రావెన్ కోర్ మేము సొంతం ఉండదలుచుకున్నాం శ్మీర్ మేము సొంతం ఉండదలుచుకున్నాం అని క్లాష్ వస్తే ఇండియా ముక్క ముక్కలైపోద్దా చెన్నై పిన్నమైపోద్దా ఏమైపోద్ది భారతదేశం అని తాపత్యపడుతున్న దోషుల్లో లార్డు మౌంట్ బాటల్ నుంచి బ్రిటిషులందరూ కూడా బ్రిటిష్ రూల్ చేయకపోతే ఇండియా ముక్క అని ఎదురు చూస్తున్న తరుణంలో జవహర్ లాల్ నెహ్రూ గారితో కొట్లాడిన ధీరాది ధీరుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అప్పుడు నెహ్రూ ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధాని హోమ్ మినిస్టర్ మిస్టర్ నెహ్రూ ఇప్పుడు కన్నా ఈ కన్నా మనం చేయకపోతే వీఆర్ గోయింగ్ టు లూజ్ అవర్ నేషన్ హిందూయిజం కంట్రీ ఇండియా మొత్తం పార్టీ నువ్వు చేస్తావా నన్ను చేయమంటావా అని పటేల్ గారు అడిగితే నెహ్రూ అలగ పూనాడు అలగ నువ్వు అలగి వెరీ సారీ ఐఎమ్ గోయింగ్ టు రిజర్వ్ మై పోస్ట్ అన్నారు పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే మీరు నమ్మండి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కావలసినోడు పదహారు ఓట్లు ఆయనకు వచ్చాయి జస్ట్ నాలుగు ఓట్లు నెహ్రూ గారికి వచ్చాయి నోట్ మహాత్మా గాంధీ వల్ల చివరికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉప ప్రధాన అయ్యాడు జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ అయ్యాడు దట్ ఈస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నేను రాజీనామా చేస్తాను ఆయన నెహ్రూ షాక్ ఓకే యు డూ ఇట్ అన్నాడు అడేనా ఎస్ అని మిస్టర్ పటేల్ కశ్మీర్ జోలికి పోకు కశ్మీర్ నాకు అన్నాడు ఆయన వై అన్నీ మీకు తెలుసు అది పెద్ద సినిమా మళ్ళీ ఏటా గారు సినిమా చేస్తాడు ఆయన అల్లూరు గారు చేస్తాను లేపడే రైట్ అప్పుడు మీరు నమ్మండి మిత్రులారా నిజాం స్టేట్ని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం హుద్ధాల సోద గారు ఏం రాశాడు ఈ తమ్ముడు భీమ్ ఏం పాటలు మ్యూజిక్ చేశాడు భారతీ భారతీ ఉయ్యాలి ఏం పాటలు ఇంకో తమ్ముడు రాశాడు ఏ గొప్ప మ్యూజిక్ ఇచ్చావే భీమ్ నీ ధన్యం తెలంగాణ రజకార్ నాకు ఎక్కడ అంటే గూడూరు నారాయణ రెడ్డి గారు ఈ బిలాంగ్స్ టు బీజేపీ రైట్ ఈ బీజేపీ వాళ్ళకి కొంచెం ఎర్రజెండా అంటే కొంచెం ఎక్కడో చిన్న పీకుడు చిన్న పీకుడు అది పెద్ద పీకుడే కాబట్టి వాళ్ళెందుకు మనం ఫోకస్ చేయాలి అనే భావం లేకుండా సినిమా అంటే సత్యం సత్యాన్ని తెలుగు చెప్పేది ఇండస్ట్రీ భారతదేశంలో ప్రపంచంలోనే చారిత్రాత్మక సినిమాలు తీయాలన్నా పౌరాణిక సినిమాలు తీయాలన్నా సోషల్ తీయాలన్నా ఇలాంటి హిస్టారికల్ ఫిల్మ్ తీయాలన్నా తెలుగు గడ్డ ది ఆఫ్ తెలుగు సత్యం జనాలు చెప్పడం అందులో ఈవేళ గూడు నారాయణ రెడ్డి గారు ఈ రజాకార్ సినిమా తీయడం ఆషామాషిక్ కాదు నిజంగా ఘట్స్ కావాలి అల్లూరు గారు అన్నట్టు ఆ సొమ్మ అన్నట్టు నిజంగా ఘట్స్ కావాలి వైక్ ఘట్స్ కావాలంటే స్వతంత్రం వచ్చినాడైనా మీరు నమ్మండి తెలంగాణ సెప్టెంబర్ పదిహేడుని విలీనం చేద్దామా విమోచనం చేద్దామా దినోత్సవాలు ఐక్యం చేద్దామని స్థాపత్రపడుతున్న రోజుల్లో ఇవాళ బీజేపీ వాళ్ళు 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 రూల్ చేస్తున్నారండి అలాంటి రజాగారి సినిమా ఇవాళ రావడం అనేది సత్యాన్ని చెప్పడం ఇందాక ఇంద్రజ్ గారు అన్నారు మంచి మాట ముస్లిం ఫీలం రైట్ సత్యం ఇది బట్ ముస్లిం స్టేట్ మీర్ ఉస్మాన్ ఖాన్ అలీఖాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ముగ్గురు బ్రహ్మాండమైన యాక్టర్ని ఏటాడు సుభాష్ అచ్చు అలాగే ఉన్నారు సుభాష్ క్యారెక్టర్ ఫిట్నెస్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ రైట్ మీరు నమ్మండి మిచ్చుదారా ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ ఉందే మాత్రము కానీ భీపత్ సాగుతున్న రోజుల్లో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఇషాక్డు నిజాం స్టేట్ ఏమైపోద్దు విత్ వాట్ ఈ రెండు కళ్ళ సిద్ధాంతం మనం చెప్పుకుంటాము చూడండి ఆ రోజుల్లోనే హిందువులు ముస్లింలు నాకు రెండు కళ్ళు అని హీ వాంట్స్ టు రూల్ నిజాం స్టేట్ కానీ ఎక్కడో షేక్ అవుతున్నాడు హీ వాట్స్ టు సేవ్ కింగ్డమ్ దానికోసం అప్పుడు ఏం చేశాడంటే ఈవేళ ఏ ఎంఐఎం ఉందో అది లాతూర్లో ముస్లిం ఫండమెంటలిస్ట్ ఓ ముస్లిం పెద్ద ఏర్పాటు చేశాడు ఎంఐఎం పార్టీని దానికి నాయకుడు ఎవరండి మీరు ఉస్మాన్ అలీ ఖాన్ కాదు కాశీం రజ్వి అప్పుడు నిజాం స్టేట్ అంటే తెలంగాణలో పన్నెండు జిల్లాలు ఎనిమిది జిల్లాలు మహారాష్ట్ర ఐదు జిల్లాలు కర్ణాటక మూడు జిల్లాలు దిస్ ఈజ్ నిజాం స్టేట్ అప్పుడు కాశీం రజ్విని పిలిపించి నా సామ్రాజ్యాన్ని కాపాడు ఏం చేస్తావు చెయ్యన్నాడైనా అప్పుడు ఆయన ప్రజాకార్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేశాడు వాట్ ఇస్ మీనింగ్ ప్రజాకార్ ముస్లిం మత సేవకుడు ముస్లిం మత పరిరక్షకుడు వాటి పరిరక్షక ముస్లింస్ ఇస్లాం స్టేట్ కావాలి అని రజాకార్ని మొత్తం సైన్యాన్ని ఏర్పాటు చేశాడు ద కేమ్ ఫ్రమ్ వేర్ ఫ్రమ్ ఇరాన్ ఇరాక్ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బీహార్ యూపీ ఈ ప్లేస్ నుంచి రెండు లక్షల మంది రజాకారులు అక్కడి నుంచి రజాకారులు ఏం చేశారు ఏం వాగడాలు చేశారు ఆ రోజుల్లో ఆ పదేళ్లలో ఈవేళ తెలంగాణ గుండెకాయని ఎలా గుణపాలతో గుచ్చారు తెలంగాణ గుండెల మీద ఎలా కుంపులు పేల్చారు తెలంగాణ తెలని భాషని సంస్కృతిని కూడా ఎలా పిప్పు చేశారు అనేది మన తమ్ముడు ఆరడి సినిమాలో చూపించాడు అలాంటి దశలో ఆ రజాకార వ్యవస్థ మీద ఎంతమంది మహానుభావులు త్యాగం చేస్తే ఇందాక మనం మంచి మాట చెప్తారు గూడు నారాయణ రెడ్డి గారు ఇది నిజంగా యాంటీ ముస్లిం ఫిలిం కాదు గుర్తు పెట్టుకోండి ఆ రోజుల్లో కాశీం రజ్వీ మీద ప్రప్రదంగా అటాక్ ఇచ్చిన వీరాధు వీరుడు సూరాదు సూర్యుడు గ్రేట్ ఇంతియాజ్ పత్రిక ఎడిటర్ అండ్ రైటర్ ఖాన్ తాలో తాలో ఖాన్ మిషన్ నిజాం అలీ ఖాన్ హిందువులు ముస్లింలు రెండు కళ్ళు అంటావు ఏది హిందువులు తమ్ముకు పాడవైనా నీ రెండు కాళ్ళు సిద్ధార్థం మిస్టర్ కాసిం రాజ్రి డోంట్ బి లెక్ ముస్లిం ఫండమెంటలిస్ట్ మానవత్వంతో ఉండు చూసుకోండి మిత్రులారా అల్లాను పూజించే వాళ్ళు ఎవరూ కూడా హిందూ దేవాలను దేవాలయ రాముని పూజించరు ఏసుక్రీస్తుని పూజించి చర్చికి వెళ్ళేవారు ఎవరు క్రిస్టియన్స్ కూడా వచ్చి మన రాముడినో ఈశ్వరుడు హిందూ దేవాలయానికి రారు కానీ మన హిందువులు మాత్రం మన దేవుడు పూజించడమే కాదు కనపడ్డ అల్లా కే దండం పెడతాం దర్గాకి దండం పెడతాం దండం పెడతాం బుద్ధిస్ట్కి దండం పెడతాం ఒక అల్లా ఒక ముస్లిం ఒక క్రిస్టియన్ ఒక వీడే కాదు కనపడ్డ రాయికి రబ్కి సమస్తానికి కూడా దండం పెట్టే చెట్టుకి పుట్టుకి పెట్టే మత మతం

పాకిస్తాన్ దట్ అలా దీస్బాల్ యునైట్ యునైట్ జై హింద్ టైంలో సుభాష్ చంద్రబోస్ రెజిమెంట్ కి ఒక ముస్లిం సోదరుడు మీరు నమ్మని మిత్రులరా పంతొమ్మిది వందల ఏడులో పిళ్ళ గారు కనుగొన్నాడు జై హింద్ అన్న పొలం పెట్టాలని పిళ్ళై సుందర యోధుడు పంతొమ్మిది వందల నలభైలో బోస్ రెజిమెంట్ పేరు పెడితే అని చెప్పిన జయ్ హింద్ అంటే బాగుంటుంది అని చెప్పిన మహానుభావుడు ముస్లిం సోదరుడు ఆయన జయ్ హింద్ అనమాడు కానీ జయ్ పాకిస్తాన్ అని మళ్ళా అరే బై వాట్ సోయపుల ఖాన్ మీరు నమ్ముతారా తెలంగాణ సాయుధ పోవడానికి ముగ్గురు మూర్తులు డిస్ తీసుకున్నారు యుద్ధం చేద్దామని ఆ ముగ్గురు మూర్తులు ఎవరో తెలుసా రావి నారాయణ రెడ్డి ఆటో రామచంద్రారెడ్డి థర్డ్ వన్ ఈజ్ ముగ్ధు ముహిద్దీన్ దట్ ఈస్ ద ముస్లిమ్స్ హిందూ ముస్లిం బాయ్బాయి దిస్ ఫిల్మ్ బిలాంగ్స్ టు చరిత్ర రజాకారులు మామూలు దుర్మార్గం చేయలా బతుకమ్మలను ఆడించే వ్యవస్థలను చేసి ఆడించిన పరమ దుర్మార్గంగా ఎక్కడ హిందూ దేవాలయాలు కనపడితే ముక్క మొక్కలు చేసుకుంటూ పోయారు నిజాం స్టేట్ కనుక ఇంగ్స్ట్కి వెళితే నాలుగు కోసం చంపేశారు చివరికి మీ ఆయనలు ఎక్కడ మీ అన్నలు ఎక్కడ మీ బాబులు ఎక్కడని చెప్పి పాలిస్తున్న బాలంతను కూడా వదలకుండా ఆ బాల పాలు తీసుకుని కక్కించి పిండించి కాఫీ దేశం తాగి బేబత్సాలు చేసి వెళ్లేరు రాజా గారు దుర్మార్గం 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 ఆ దుర్మార్గం అనేది సరి జనాన్ని చెప్పడంలో గట్స్ కావాలి కాబట్టి ఆ గట్స్ చెప్పిన గూగుడు నారాయణ రెడ్డి గారు నేను సెల్యూట్ చేస్తున్నా బా ఎవడైనా మతను పూజించుకోవచ్చండి బట్ డోంట్ బి లైక్ ఫండమెంటలిస్ట్ మత పిచ్చి మనం కావచ్చులస్ట్ భారత మాత కి జై రైట్ సో ఆ దశలో ఎంత గొప్ప సినిమా తీసినందుకు మామూలు సినిమా రజాకార్ ఈ సినిమాని మొత్తం చూపించండి సార్ ఏ మతంలో ఉన్నా సరే ఫండమెంటల్ ఉండకూడదు అందరినీ సాధారణంగా మనం పూజించుకోవాలి అల్లా ఏం చెప్పాడు బిబర్తలు చేయమన్నాడా ఆదుకోమన్నాడు రావుడు ఏం చెప్పాడు చంపమన్నాడా ఆదుకోమన్నాడు అరే వాట్ ఈస్ ది రిలీజియన్ మతం అంటే హిందూయిజం అంటే మతం ఏం చెప్పారో ఆ ఉద్దేశాలు అందరూ బాగుండాలని అలా కోరుకోవాలని ఆ దశలో భాగంగా చరిత్రని ఇంత బాగా చెప్పినటువంటి తమ్ముడు ఏటా నారాయణ రెడ్డి గారికి సారీ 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 ఏటా సత్యనారాయణ గారికి గట్గట్స్గా తీసిన మహానుభావుడు గూడు నారాయణ రెడ్డి గారికి అందరికీ వందనాలు చెప్తూ కె రాఘవేంద్రరావు గారు కాంపౌండ్ నుంచి పాన్ ఇండియా ఓ డైరెక్టర్ రాజమౌళి గారు వచ్చారు అంతవరకు అంత ముందు కె విశ్వనాథ్ గారి శంకరాభరణంతో ప్రపంచంలో తెలుగు చలచిత్ర పరిశ్రమకు బాగుటా ఎగిరింది విత్ శంకరాభరణం రాజమౌళి గారితో ఎగరడం కాదు ఆక్యుపైడ్ ఇట్ రాజమౌళి ఏం రాజమౌళి వీళ్ళందరూ ఇవాళ రాజమౌళి ఐ వాన్ అంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు రాజమౌళి అలాంటి రాజమౌళి తర్వాత మళ్ళా రాఘవేంద్ర శిష్యుడి ఏటా సత్యనారాయణ గారు కాబట్టి రాజమౌళి గారు అంత కావాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్స్ లాట్ ధన్యవాదం బ్రదర్ ధన్యవాదాలు రైట్ అందరికీ నటించిన నటినటు అందరికి టెక్నిషియన్ మొత్తం అందరికి మీడియాకి మొత్తం అందరికి ఏ తమిళ్ళు మీడియా మిత్రులరా ఈ సినిమాను బ్రహ్మాండగా ప్రమోట్ చేయండి బ్రహ్మాండంగా ఆడాలి అయ్యా గురు నారాయణ రెడ్డి గారు ఒక ప్రెస్ పెట్టండి దిస్ ద ఫిల్మ్ ద హిస్టరీ ఆఫ్ తెలంగాణ నాట్ ది ఫిల్మ్ ఆఫ్ హిందూయిజం ఆర్ ముస్లిమిజం మై ఫ్రెండ్స్ ఇండియన్స్ కమన్ సి ఇట్ చెప్పండి మీరు రైట్ నమస్కారం తమ్ముళ్ ధన్యవాదం మీకు థ్యాంక్స్ ఎల్